PawanKalyan గారు కొద్దిగా టీడీపీతో కొద్దిగా జాగ్రత్తగా ఉండటమే బెటరు. ఎందుకంటే వాళ్ళు ఏదో అతిగా గౌరవించేస్తున్నారని, అతిగా వినయంగా చూపిస్తున్నారని ఆ ట్రాప్లో పడడం కూడా అంత మంచిది కాదని యాజ్ వెల్ విషర్ చెప్తున్నాను.
తీసుకెళ్తారండి.
కార్మిక నాయకుడు సింగారానికి.
మరగా ఎప్పుడు కాదురా, అప్పుడప్పుడు.
అప్పుడప్పుడునా?
వెళ్తారండి.
కార్మిక నాయకుడు సింగారానికి.
ఎక్కువ రోజులు పట్టదు వాళ్ళు కలర్ మార్చుకోవటానికి. మారబోతే మంచిదే. కలిసి ఏదైతే సాధిద్దాం అని అనుకున్నారో అవన్నీ మీరు చేయాలి, చేస్తారు అన్న నమ్మకంతో ప్రజలు మీకు ఓటేశారు. కానీ వాళ్ళు చూపించి ఇది గోడల మీద మంత్రుల వెనకాల చంద్రబాబు నాయుడు గారు, PawanKalyan గారు ఫోటోలు పెట్టేసి అదేదో రికగ్నైజ్ చేసేసాం, అవసరమైన దానికంటే ఎక్కువ గౌరవం ఇచ్చామని చెప్పుకునే స్టేజ్కి వాళ్ళ తర్వాత వెళ్తారు, అవన్నీ కూడా చూపిస్తారు. లేకపోతే ఇది ఆ గౌరవ వందనాలు ఏంటి సార్ అనవసరంగా? ఏమన్నా రిపబ్లిక్ డే లేకపోతే ఆగస్ట్ 15th మీరు కనిపిస్తే ఓ ముగ్గురు పోలీసులు ఆ పొట్టలు వేసుకొని గౌరవ వందనాలు అని చెప్పేసి అవన్నీ చేసి కొద్దిగా ఊదరగొట్టేస్తున్నారేమో కొద్దిగా.
అమ్మా లక్ష్మి, మా అన్నయ్య కూతురు పేరు నాకెట తెలిసిందబ్బా?
కార్మిక నాయకుడు సింగారానికి.
ఆపండ్రా, ఆలోచించుకోకుండా ఊదర కొట్టేస్తున్నారు.
మీరు పడరు, అట్లాంటి వాటికి ట్రాప్ అవ్వరు డెఫినెట్గా అని నేను నమ్ముతున్నాను.
అవును, ఇది వరకు విషయాలు ఏమి నాకు జ్ఞాపకం రాకపోవటం ఏంటి?
కార్మిక నాయకుడు సింగారానికి.
ఓనరా ఓనర్ కొట్టి చంపకండి.
కాబట్టి పాలన మీద ఫోకస్ పెట్టి మీరు ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేలాగా మీరు కూడా ఫోటోలు ఓకే, వందనాలు ఓకే, సెల్యూట్లు ఓకే, అన్నీ ఓకే, ఇవి కూడా కావాలి అని కొద్దిగా మీరు ఇవే కావాలి ముందు, తర్వాత సంగతి మిగతావన్నీ అని కొద్దిగా మీరు ఇది చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్. మీరు కూడా ఏమనుకుంటున్నారో చెప్పండి.